యత్పురుషం బ్రహ్మశ్చతుర్విశ్వచనస్య ఛాయాసి సర్వతో మా పాహి ఛత్రమాచ్ఛాదయామి. తర్వాత విసిరిన విసరండి. నాన్న ఆ కమలా పూలు బాగా పాడైపోయి తీసేసే. రాజాధిరాజాయ ప్రసజ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణా దధాతు పూర్ణం దధాతి మధువ్యోసానీతి ఏకదా బ్రహ్మణపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. వింజామరాభ్యాం వీజయామి. పాపం తన్నివారయ దీర్ఘాయుత్వాయ వర్చసే. యన్మే వర్చ పరాగతమాత్మానమవతిష్టతి ఇదం తత్పునరాతదే దీర్ఘాయుత్వా. ద్యుత్యస్త్రీహరణం దివసే విహారణం మత్స్యాలయే వర్తనం లీలాగోగ్రహణం రణే చ వర్ణయం సంధికి వ్యాజంభవనం పశ్చాద్ధి విశ్వసుయోధనాదినిధనం ఏతన్మహాభారతం.
మహాగణాధిపతే నమః. ఉత్తిష్ట గణపతి ఊర్ధ్వసలాకృతి, ఉత్తిష్ట గణపతి ఊర్ధ్వసలాకృతి, ఉత్తమ తాపస సేవిత రక్ష మాం. ఉత్తిష్ట గణపతి ఊర్ధ్వసలాకృతి ఉత్తమ తాప ప్రకృతి స్వరూపిణి మృగరాజ.
సింహానారోహయామి, వ్యాఘ్రానారోహయామి, సమస్త రాజోపచార భక్త్యోపచార దివ్యోపచార మంత్రోపచార తంత్రోపచార యంత్రోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. అక్షతలు నీళ్లు విడిచిపెట్టేసేయండి. దేవదేవ్యాః అనంతానంద భోగో అస్తు. ఏతత్ఫలం శ్రీ రాజరాజేశ్వరి దేవతాః సుప్రీతా సుప్రసన్నావరదా భవతు. ఏ కామాయాన్యే ఇమాంతామపి నహ్యేహం భగేన సహ వర్చసా. సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. సహనా భవతు, సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహే, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. కరవావహే, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి.